హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను చాలా చక్కగా పూజ చేసుకున్నాను. తొలి ఏకాదశి పూజ జరుపుకున్నాను. అలాగే మీరు ఎలా జరుపుకున్నారు నాకు తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకా ఛానల్ వీడియో చూస్తున్నారు, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో నేను పెట్టిన వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు వీడియో చూడొచ్చు. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు తొలి ఏకాదశి విశిష్టత అందరికీ తెలిసిందే, అందరూ బాగా జరుపుకునే ఉంటారు. మీరు ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించుకునే భగవంతునికి అంతా బాగుండాలి, అందరూ బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి, ముఖ్యంగా ఆరోగ్యం బాగుండాలి. ఇదే కదండి మనం కోరుకునేది, ఇంతకన్నా ఉంటుంది. సో ఇలాగే నా పూజ కూడా మీరందరూ ఎలాగైతే ఆచరిస్తూ భగవంతుని ప్రార్థిస్తారో, పూజ జరుపుకుంటారో, అలానే నేను కూడా నా పూజను పూర్తి చేసుకున్నాను. ఈరోజు వెంకటేశ్వర స్వామి అదే అలాగే శ్రీహరి ఈరోజు నాలుగు నెలల పాటు ఆయన నిద్రలో ఉంటారంట ఈరోజు మొదలుకొని. సో శ్రీహరి ఆయన అవతారమే కదండి వెంకటేశ్వర స్వామి కూడా. ఇలా చేసుకున్నాను నేను. సో ఈ రోజుకి చాలా మంచి విశిష్టత ఉంది. అలాగే పండుగలు ఈ తొలి ఏకాదశితో మనకు పండుగలు స్టార్ట్ అవుతాయి. అలాగే ఉపవాసాలు కూడా స్టార్ట్ అవుతాయని చెప్పి అంటారు, చదివాను. అలాగే మీరు మంచిగా చేసుకుని ఉంటారు కదండి పూజ అది. అలాగే ఇంట్లో చేసుకున్న నా తర్వాత తులసమ్మ దగ్గర కూడా వర్షం కదండి, వర్షం పడుతూ ఉంది. తులసమ్మ దగ్గర కూడా కడిగి అక్కడ ముగ్గు వేసుకొని పద్మం వేసి, అలాగే పసుపు కుంకుమ వేసి, అలాగే తులసమ్మకు కూడా పసుపు నీళ్ళు సమర్పించి పసుపు రాసి కుంకుమ పెట్టి, అలాగే ఒక పువ్వుని సమర్పించి తులసమ్మకి, అలాగే పైన కూడా ఒక పువ్వు సమర్పించుకొని పసుపు కుంకుమ ఇచ్చి తులసమ్మకి, అలాగే నైవేద్యంగా అరటిపండు పెట్టి అగరబత్తులు వెలిగించుకుని తులసమ్మ దగ్గర కూడా పూజ పూర్తి చేసుకున్నాను. మీరు ఎలా పూ పూజ చేసుకున్నారో కమెంట్ చేసి చెప్పండి నాకు. నేనైతే ఇలా చేసుకున్న పెద్దగా ఆర్భాటంగా ఏం లేదండి, ప్రశాంతంగా ఇంట్లోనే పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను.
మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. ఇలాగే చూస్తున్నారు కదండి, ఇలా పువ్వులు వేసి చేసుకున్నాను. అలాగే మీరు ఎలా చేశారో అది కూడా కమెంట్లో తెలియచేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, take care అండి.